సో స్ట్రైట్గా మనం జంపన్న వాగు నుంచి వెళ్ళి చిలకలగుట్ట సైడ్ వస్తే ఇక్కడ వాటర్ ఉంటాయి. ఇక్కడ అక్కడ స్నానాలు చేసుకున్న తర్వాత వెళ్ళిపోయి కుంకుమలాగా మారిపోయింది చిలకలగుట్ట పైనే.
సో మేడారం ఇక్కడ నుంచి సేమ్ మళ్ళీ ములుగు అదే రూటు. నేను ఈసారి మాత్రం గన్పూర్ క్రాస్ రోడ్ నుంచి పోతున్నా. సో ఓవరాల్గా మొత్తం ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేస్తా. అండ్ మేడారం జాతర ఈసారి చిన్నగా ఉంటుంది. సో మినీ జాతర అంటారు, mini Medaram. But next year Dhoom Dham ఉంటుంది మొత్తం. సో రోడ్ అయితే మరీ నేను అనుకున్నంత నీట్గా అయితే లేదు, బట్ అక్కడక్కడ చిన్న చిన్న పాత హోల్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి రామప్ప చాలా దగ్గర అన్నమాట, ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ కనిపించేది దాని అవతల రామప్ప లేక్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే లోపలికి రామప్పకి వెళ్తాం. చూద్దాం, we will see. ఒకవేళ ఈవినింగ్ నాకు వీలుంటే మీకు I will try to show something. So ఇటువైపు వెళ్తే రామప్ప. ఆ రోజు చెప్పినా కదా మనం గన్పూర్ క్రాస్ రోడ్ నుంచి వస్తే జంగాలపల్లిలో ఇక్కడ కలుస్తామని. సో ఇట్లా వస్తామన్నమాట. Let's don't stop, direct వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ నుంచి మనకు ఆల్మోస్ట్ 1 అవర్లో రీచ్ అయిపోతాం, ట్రాఫిక్ ఎక్కువ లేకపోతే.
మేడారం వెళ్ళే దారిలో గట్టమ్మ దేవాలయం అని ఉంటుంది. సో అందరు భక్తులంతా మేడారం వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఆగి మరీ వెళ్తారు. చూడొచ్చు మీరు, ఇక్కడ ఒక ఆర్టీసీ బస్సు కూడా ఆగింది. భక్తులు ఇక్కడ దర్శనం చేసుకొని మేడారం జాతరని సందర్శించడానికి వెళ్తారు.
సో ఇది గట్టమ్మ దేవాలయం అన్నమాట. దాదాపు ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తారు అందరూ. ఎక్కువ మంది అయితే అనిపిస్తలేరు నాకైతే, ఎక్కువ వెహికల్స్ అయితే అనిపిస్తలేవు. సో జై Sammakka Sarakka. So this is the main entry. జై సమ్మక్క సారక్క తల్లి. సో ఇది జంపన్న వాగు అన్నమాట. ఇప్పుడు వాటర్ అయితే లేవు. This is Jampanna వాగు. అక్కడ ఒక కాడ ఎక్కువనే ఉన్నాయి వాటర్. అన్ని ట్యాప్స్ కిందనే స్నానాలు చేస్తారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఈరోజు 12th date గుర్తుపెట్టుకోండి. అండ్ ఈరోజు the first day, పౌర్ణమి ఈరోజు.
సమ్మక్క సారక్క చరిత్ర అందరికీ తెలిసే ఉంటుంది దాదాపు. సో అందుకని నేను ఎక్కువ డిస్కస్ చేయకుండా చిన్న చిన్న పాయింట్స్ మాట్లాడుకుందాం. సో జంపన్న వాగులో యుద్ధం చేసి చేసి గాయాల పాలై జంపన్న ఈ వాగులో పడిపోయి చనిపోతాడు. సో అందుకని జంపన్న వాగు అని పిలుస్తాం మనం.
మల్లూరు మంగపేటలో ఒక చిన్న తాటి మట్టల నుంచి చింతామణి జలపాతం అంటారు, నీళ్ళు వస్తాయి, అవి మినరల్ వాటర్ లాగా ఉంటాయి టేస్ట్. సో ఇక్కడ కూడా అట్లనే ఒక చిన్నగా వాటర్ నీళ్ళ దార వస్తూ ఉంటుంది.
సో స్ట్రేట్గా మనం జంపన్న వాగు నుంచి వెళ్ళి చిలకలగుట్ట సైడ్ వస్తే ఇక్కడ వాటర్ ఉంటాయి. ఇక్కడ అక్కడ స్నానాలు చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ వాటర్ కూడా నెత్తి మీద చల్లుకొని స్ట్రేట్గా ఇట్లా మళ్ళీ దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఒకసారి మీకు అదే లొకేషన్ అయితే చూపిస్తా. సో ఇట్లా వెళ్ళొచ్చు.
సో ఇక్కడ వాటర్ ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి, అంటే సంవత్సరం మొత్తం మీద ఎవ్రీడే ఉంటాయి అన్నమాట వాటరు. ఈ వాటరు సర్వరోగ నివారణ అని కూడా అంటారు. సమ్మక్క పుట్టుక అండ్ మరణం రెండు మిస్టరీనే. మేడారం పక్కనున్న చిన్న గ్రామంలో వెంకటరాజు అనే ఒక అతను అడవిలోకి వేటకెళ్ళినప్పుడు పులులు సింహాలతో ఆడుకుంటూ ఒక చిన్న పసికందు కనబడుతుంది. ఆమె సమ్మక్క. సమ్మక్క దేవుడిచ్చిన వరం అనుకొని తెచ్చి పెంచుకుంటాడన్నమాట. తర్వాత మేడారానికి చెందిన రాజు పగిడిద్దరాజుతో పెళ్లి చేస్తాడు. వాళ్ళకు కలిగిన సంతానమే సారక్క, నాగులమ్మ, జంపన్న.
సో ఇవే ఆ వాటరు. సో ఇప్పుడు నేను తాగినా మళ్ళీ తాగుతున్నా, మినరల్ వాటర్ అన్నమాట. అక్కడ స్నానం చేసి ఇక్కడ మనం నీళ్ళు చల్లుకొని వెళ్ళిపోవడమే. సో ఇప్పుడు దర్శనానికి స్టార్ట్ అయిపోదాం. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి ఇప్పుడు గద్దెల మీదకి అయితే సమ్మక్క సారలమ్మ ఎవరు రారు. ఓన్లీ మినీ మేడారం జాతర గద్దెలకు మొక్కి వెళ్ళిపోతారు జనాలు. నెక్స్ట్ ఇయర్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఏషియాలోనే పెద్ద ట్రైబల్ ఫెస్టివల్ ఇది. సో ఇది ములుగు డిస్టిక్లో ఉండడం చాలా విశేషకరం, ఇంకా మాకు స్పెషల్ అన్నమాట. And Mulugu one of the part of Bhupalpally అంతకుముందు, ఇప్పుడు సపరేట్ డిస్టిక్ అయింది. బట్ we love, ఆ లవ్ అయితే అలానే ఉంటుంది మన వరంగల్ అండ్ ములుగు భూపాలపల్లి ఏరియాలో. సో ఇదంతా మన ఏరియా అనిపిస్తుంది నాకైతే. నేను అట్లనే ట్రీట్ చేస్తా, ఇది వేరే జిల్లాలు జిల్లాలుగా నేను డివైడ్ చేసుకొని మాట్లాడను. అండ్ మోరోవర్ ఇప్పుడు లాస్ట్కి సమ్మక్క ఫైట్ చేసి ఫైట్ చేసి అడవిలోకి వెళ్ళిపోయి కుంకుమలాగా మారిపోయింది చిలకలగుట్ట పైనే. సో పైకి చాలామంది నార్మల్ టైంలో వెళ్ళి వీడియోస్ చేసిర్రు, బట్ ఇప్పుడు అలో లేదు, పైన కూడా జంతువులు ఉండే ఛాన్స్ ఉందని చెప్పి అంటున్నారు. సో ఇప్పుడైతే దర్శనానికి వెళ్దాం.
చిలకలగుట్ట నుంచి సమ్మక్క వచ్చే దారి ఇదే అన్నమాట. ఇక్కడ నుంచే మనకు చిలకలగుట్ట నుంచి తీసుకొస్తారు. కన్నెపల్లి నుంచి వెళ్ళి సారలమ్మ వస్తుంది.
సో ఫైనల్లీ మనమైతే మేడారం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం, అంటే గద్దెల దగ్గరికి వచ్చినాం. చూడాలి లోపల జనం ఎట్లున్నారో. బయట మాత్రం చూడడానికి చాలా తక్కువ ఉన్నారు.
సో ఇది సారలమ్మ గద్దె అన్నమాట. అటువైపు సమ్మక్క గద్దె ఉంటుంది. సో ఇది సారక్క గద్దె.
సమ్మక్క సారక్కలు ఇద్దరు ప్రతాపరుద్రునికి అగెనిస్ట్గా ఫైట్ చేసిన వాళ్ళు అన్నమాట. సో వీళ్ళంతా ట్యాక్సెస్ కట్టమని వాళ్ళను చిత్రహింసలు పెడితే దాన్ని తట్టుకోలేక వాళ్ళపైకి తిరగబడి ఫైట్ చేసిన వాళ్ళు అన్నమాట. సో సమ్మక్క పుట్టినిల్లు బయ్యక్కపేట. సో అక్కడనే ఫస్ట్ జాతర స్టార్ట్ అయింది. కానీ తర్వాత మేడారంలో జరుపుకోవడం మొదలుపెట్టారు. మేడారం జాతర ప్రతి 2 సంవత్సరాలకు జరుగుతుంది. సమ్మక్క గద్దెల మీదకి సిలకల గుట్ట నుంచి వస్తే సారక్క కన్నెపల్లి నుంచి వస్తుంది అన్నమాట. మేడారం జాతరలో దాదాపు ఒక 20 దేశాల కరెన్సీ చూస్తారన్నమాట పెద్ద జాతరలో హుండీ లెక్కింపులప్పుడు.
సో మొత్తానికి రష్ అయితే చాలా బాగున్నది.
ఎత్తు బంగారం, బంగారం అంటే ఏం లేదు, బెల్లమే. ఇక్కడ అమ్మవారికి బెల్లంని సమర్పిస్తారన్నమాట. ఎక్కువ శాతం నిలువెత్తు బెల్లం జోకిస్తామని మొక్కుకుంటారు. అంటే మన వెయిట్కి ఈక్వల్గా బెల్లాన్ని జోకిచ్చి ఇక్కడ ఇస్తారన్నమాట. అది కొంచెం ప్రసాదంగా తీసుకొని ఇంటికి తీసుకెళ్తారు.
సో అట్లా ఎంట్రీ ఉంటుంది అండ్ ఇట్లా ఎగ్జిట్. మొత్తానికి దర్శనం అయిపోయింది. అండ్ ఇప్పుడు నార్మల్గా ఇట్లుంది కానీ అసలైన జాతర అప్పుడు అట్లుండదు. సో సార్ మేము కూడా ఇక్కడ పోతాం సార్, సార్ ప్లీజ్ సార్ మేము కూడా పోతాం. రైట్ మరి. సో ఇది కన్నెపల్లికి వెళ్ళే రూటు, ఇటు మేడారం అండ్ ఇది కన్నెపల్లికి పోతుంది. సారలమ్మ టెంపుల్ ఉంటుంది అన్నమాట కన్నెపల్లిలో. కన్నెపల్లి నుంచే సారలమ్మ వస్తుంది. మేడారం నుంచి వస్తున్నప్పుడు ఇటు ఒక రూట్ ఉంటుంది. సో ఇది ఒక అంటే కొత్త బ్రిడ్జే, కాకపోతే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ కట్టిందే. కానీ చూడండి లొకేషన్ ఎట్లుందో. మొత్తం లొకేషన్ అయితే ఇట్లున్నది. ఇక్కడ కొంచెం వాటర్ అయితే వారుతున్నాయి, బట్ అక్కడ మాత్రం అవి మాత్రం వాటర్ కూడా లేవు. కొన్ని వదిలిర్రు, ఒక గుంటలాగా చిన్న నీటి గుంటలాగా కొన్ని వదిలిర్రు. ఇక్కడ మాత్రం బ్యూటిఫుల్ లొకేషన్. లాస్ట్ టైం వచ్చినప్పుడు ముందుకెళ్ళి ఆ మధ్యలో నుంచి దిగి వాటర్ ఉండే మొత్తం మధ్యలో.
ఇక్కడ వాటర్ తాగినాం. ఈ వాటర్ అయితే కొంచెం ఇప్పుడు నల్లగా ఉన్నాయి కానీ పాకురు బట్టి, అప్పుడైతే మొత్తం వాటర్ క్లియర్గా ఉన్నాయి, వైట్గా శాండ్ కనబడుతుంది. సో అట్లాంటి ప్రవహించే నీరు తాగొచ్చు, బాగానే ఉన్నాయి. టేస్ట్ కూడా కొంచెం మినరల్ వాటర్కి ఈక్వల్గా అనిపిస్తుంది, ఫిల్టర్ చేసిన వాటర్ లాగా అనిపిస్తుంది.